హాయ్ ఫ్రెండ్స్, కోరపల్లి చెరువు మత్తడి కింద చేపలు పడుతున్నాయి.
పడ్డది పడ్డది పడ్డది. పొడవికినా పోడ వచ్చాడు. చేపట్ల పట్టుట్ల తోపు సింగ్ తోపు సింగ్.
ఉసిపోయిందా?
రావాలి.
ఆర్లక్కే ఆర్లక్కే అగ్వా అగ్వా.
రావాలి రావాలి రావాలి. అగో వచ్చిందా?
త్రీ అన్ని పట్టు
పట్టుకోయ్యా. పోతుంది, ఏడు అయ్యో అయ్యో.
పట్టు వదిలిపెట్టడే.
లోపలికి వెళ్ళి బయట అయ్యా, లోపలికి వెళ్ళి బయట అయ్యా.
పోతాంది. ఊసిపోయింది ఊసిపోయింది ఊసిపోయింది.
ఊసిపోతే ఏడిపోతుంది కానీ ఏడిపోతాం అనుకున్నావా? లోపలికి పోతుంది. రా స్వామి, మీసాల స్వామి, రోషాల స్వామి.
మళ్ళీ అడిగిపోయిండు.
అది నచ్చలే కర్ర, అది అరిచిపోయింది. ఎనకడ దూరం కూలిపోయినట్టే.
గాలం చిక్కు పడేసిర్రు.
ఒక కిలో బరాబరి. ఇది పట్టుకొని పోతాయి. నాలుగు ముక్కలు, ఐదు ముక్కలు అవుతాయి.
ఇది దొరికినాయిలా?
రెండు ఊసిపోయినాయి ఆడ పెద్ద పెద్ద గాలం తెంపుకొని ఒకటి.
నాకోటి ఊసిపోయింది.
ఈరోజా?
పెద్ద.
గుంజింది ఎందుకు వదిలిపెట్టింది?
చిన్న చిన్న చిన్న.
పోతుందిరా ఓరి గబ్బర్ సింగ్.
ఒర్రి.
పోనీ.
వీడియో తీద్దాం.
ఓ పెద్ద ఒకటి దగ్గర అగో గాలిలో క్రికెట్ ఆడలేదు.
తీసి దాన్ని నేలకే సంపుతుండు కాదు, సాకర బండి వేసినట్టు.
పెద్దదానా?
ఆ?
ఈ గాలం చిన్నదయ్యేసరికి మూతలు తీసుకోలేదు. పెద్దదైతే పడతా ఉంటావా?
ఎయ్యి ఎయ్యి, పెద్దవి పడతాయి.
పెద్ద గాలం అయితే.
ఈ బ్రోకు తీయరాదేమో అత్త.
ఎందుకు రాదు? యాక్టింగ్ అంతా.
పడ్డదిరా అది.
బురక అదే.
ఎందుకు రాదే?
పడేరా చిన్నవి.
అవుతుంది.
ఇదద్దా?
అది చిన్న కౌసుకుతుంది, అది ఒక కుక్క సరిపోతుంది అది మందులకు. 1.5 కిలో వాళ్ళ.
అబ్బా ఛ.
అబ్బా అయ్యా అమ్మా నాయనా, పెట్రోల్ ఖర్చు పోగా.
మనం ఇప్పుడు ఎప్పుడే తెలిసిందిగా.
రోజు ఏ బ్రాండ్ షాప్ నెంబర్లు
కాదంటే
ఏడు అడిగినావు బ్రో అసలు నువ్వు?
అన్నీ తీసుకోవాలి.
అదే వర్షం అవుతుంటే అడిగిన
10 కిలోలే తీసే తీసుకుంటాడు.
అయితే సరే అన్న లేదా. అసలు మనకి వైన్ చిక్కం ఉండాలి. ఇవాళ పట్టుకుపోతే వాడు రేపు ఫ్రిడ్జ్లో పెట్టుకొని కర్రీ చేయాలి.
చిక్క ఉండాలి అసొంటప్పుడు. లైవ్ చేప చిక్క ఉండాలి. ఇప్పుడు ఇట్లా సంచులు వేసే వరకు ఏమైతే ఎండకు మెత్త పడుతుంది, చచ్చిపోతే మెత్త పడుతుంది, ఉట్టిన ఖరాబ్ అవుతుంది.
చచ్చిపోతుంది.
ఇంకా మరి దాన్ని కూడా గానే కూకోవాలి, ఏం లేదు. పట్టుకో పట్టుకో. ఏయ్! ఖతం చచ్చింది అది. గానే కూకోవాలి. నాలుగు గాలాలు వేసుకుంటే 2 గంటల మనిషికో సంచి నింపా తట్టిగా చూస్తా అంటే.
ఏం నీ అక్క పాడు. అవును బాయ్.
ఎంజాయ్ పండుగ.
బాహుబలి.
దీంట్లో ఆడ సిక్కు వచ్చిపోతాను బ్రో.
అయితే మంచిగా పడ్డాయి కదా, పట్టుకో పట్టుకో. చిక్కపోతే అడ్డగోలు పట్టకురాటిని నొప్పులు పెడతాయి. రెబ్బ కొంచెం పోతే అవి. పోయిందా ఉందా?
ఇంకా ఉన్నాయి.
ఎట్లా వేస్తున్నావు బ్రో? వాళ్ళకి మనకి ఎట్లా తెలియాలి?
ఏం కాదు వాడి.
అన్నీ ఒకటే సైజు ఉన్నాయి, ఏం లేవు.
మరి ఎట్లా ఇది ఏం చేస్తాను?
చెక్కులు ఎరగొట్టు.
మరి ఇరవై ఎట్లా మనకు కదా.
పైన కట్టె వైర్ తగ్గి ఇంతే ఉండాలి, ఇదే ఎక్కువైంది మాకు. దగ్గరకే ఉండాలి దారం. మనం ఏమైనా గురియలు బొమ్మలు పడితే పొడుగు వేసుకోవాలి, లోపలికి వేసుకోవాలి. అది పోలే ఇంకా. అబ్బో పెద్ద, <laughs> వెరీ బిగ్ ఫిష్.
రా బాలిక రా, రా రా బాలిక రా, బాలికని తీసుకురారి. గుంజు కదని. బాలిక రాలేదు. ఇది కన్యా, దేవా కన్యా అది.
మళ్ళీ వచ్చింది.
ఈ కన్యా మామూలు కన్యా కాదు ఇది, దేవా కన్యా.
దగ్గర దగ్గర వీడు అట్లా ఉన్నారు కదా.
అమరేష్ పురి గారు ఉన్న అరవాడు వస్తలేడు ముసలాడు.
వాడు ఎప్పుడో చచ్చిపోవచ్చు నాకు తెలిసి.
ఏ సావలే సస్తి చెప్పు. అది దేవా కన్యా.
ఇది మీడియం తోపు. ప్రెగ్నెంట్ ఉన్నట్టు నీళ్ళు వస్తున్నాయి.
అల్లనే ఉంటుంది, అల్లనే ఉంటుంది.
వచ్చేనా పాంప్లెట్ గారు?
పాంప్లెట్ పెద్దది.
వెరీ గుడ్. గట్టిగా పట్టుకో, గట్టిగా.
కట్టి.
దాన్ని కట్టే పోతాను, కట్టే అందుకో. ఇది
రాని బ్రో,
పటా పటాక దేవకన్యను పట్టిన మనడు. ఇది మామూలు కన్యా కాదు, దేవకన్యా.
పెద్దది వచ్చిన బోడగొట్టకు.
దొరికిందా? రావాలనా? నోట్ల చేయి నూకు. అది నోట్ల చేయి నూకు.
చెక్కిలాల చేయబెట్టు.
చెక్కిలు అవసరం, నోట్ల నూకి చెక్కిలకి వెళ్ళి తీస్తే అయిపోయాయి.
ఓ పంజు కూడా చిన్నగా.
అవి పెద్ద ఉన్నాయా? వాటి దిక్కు లోతులేదు అయినా.
ఓ తీసుకపోయి అందులో అయిపో, అందులో అయిపో నానే. ఓ అందులో అయిపో, ఉంటుంది ఏడి పోదు.
అలా ఉంటుందానే?
ఇల్లే ఇల్లే ఇవే.
సంచిలో ఒక్కటి మళ్ళీ ఖరాబ్ చేస్తుంది అట్లా.
ఎందుకల్లా వేసుడు తినేదానికి ఇది.
పట్టు మంచిగా మా మూతి మరి మంచిగా మంచి దారాలు తెచ్చినావు రాంచి.
ఇట్లా
దాకా తీసుకో చోట ఊరంతా తిరగాలి. మూత కూడా మాసిన పిల్లి చంపుకుని తిరగాలి.
ఇక బురకలు కానీ పెద్దవి ఉన్నాయి.
ఏడా నేను అయితే ఏమైతే తెగులు మాలి ఐదింటి దాకా. అరే చదువుతుందిరా నువ్వు ఐదు పక్క పెట్టారా?
ఇది మామూలు కన్యా.
వచ్చిందా? అబ్బో, నీ మాయనే వచ్చింది.
మంత్రం వేసిన పోతు మంత్రం అని. నువ్వేమో ఎదుగుద్దల కట్టిన నొక్కినాడు కప్పుకున్న గుంజినావు, నేనేం మెల్లగా జాడించిన.
అదే పోతుంది పెద్దదే. అరే బయటది అయిపోయింది.
పెద్ద అరే పోతాను పోతాను పట్టుకోపో.
అది పట్టుకుంటూ ఉంటాడు.
నీకేమైంది? గిట్టి తాకిందా?
పోయింది బ్రో.
బెండు అది మలక వేసుకున్నా కదా, ఇంత తిప్పగా చట్టుకుంటే అయిపోయింది. చేప కూడా కొడుతుంది, బెండు కూడా కొడుతుంది.
అదో లెక్క ప్రకారం చేప పోయింది.
ఇది పెద్దదే. అయ్యా
పోతావు ఆగు.
మళ్ళీ.
పోయింది.
కావాలి ఇద్దరు చూడు. పోయింది పోయింది.
మంచిగా ఎండబోతున్నారు పాపం. ఇక పోయినట్టే వాన, మబ్బు అయితే లేదు.
ఇవాళ ఒక్కరోజు ఉందంటే ఎవరు?
ఉన్నది అన్నారు. అబ్బబ్బబ్బబ్బ, దయ్యం ఉన్నది మంట.
అరే బెండ్ బెండ్ ఒకటే వచ్చింది.
పోయింది పోయింది పోతే పో.
నీది మిటిగా ఇస్తుంది.
ఇక మనం దొరికితే మొత్తం ఇళ్ళలో పడేది. ఇక్కడ పోయినాయి బ్రో.
వస్తే మళ్ళీ రౌండ్. ఇదేదో ఎర్ర పట్టుకొని. ఇది ఇది చూడు ఎంత ఉన్నది, ఇది పడుతుంది, ఇది కూడా పడాలి చేపలు.
ఇదేనా మూడు పట్టింది? ఇదా?
అది అది.
ఏడున్నాయో మా చేపలు. మావాడు చెక్కులు ఇరవలేదు, లావడ ఇరవలే.